అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతు ఖాతాకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ కాదనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఆర్థిక సాయాన్ని అయితే చేస్తున్నట్టు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి కూడా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కావడం కూడా జరిగింది రైతులకు. ఇక తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఉచిత పంటల బీమా, అంటే ఎవరైతే రైతులు పంటలు అనేది వేసి నష్టపోయారో ఆ రైతులకు సంబంధించి మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి అమౌంట్ అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకి ఇప్పటికే అర్హుల జాబితాలు అనేటివి రైతు భరోసా కేంద్రాల్లో సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే అర్హుల లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవాలనుకుంటే మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా లిస్టులో పేరుందో లేదో మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ కనుక లిస్టులో కనుక పేరున్నట్లయితేనే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మీకు ఈ డబ్బులు అయితే జమ కాదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఈ డబ్బులు డిసెంబర్లోనే విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకి ఇంకా టైం అనేది అడ్జస్ట్ కాకపోవడంతో, డబ్బులు అనేది అడ్జస్ట్ కాకపోవడంతో ఏపీ ప్రభుత్వం మనకు చివరగా ఈ రేపు ఇరవై నాలుగో తారీఖున అన్నమయ్య జిల్లాలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.